బాధిత కుటుంబానికి ప్రసన్న పరామర్శ. కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుందని భరోసా. బుచ్చిరెడ్డిపాలెం మండలం కోల్నాయుడు చెరువులో ఇటీవల హత్యకు గురైన పెద్ద రఫీ కుటుంబాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఎస్సీ సభ్యులు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి పరామర్శించారు. సందర్భంగా కుటుంబ సభ్యులు రాజకీయ కక్షలతో తన భర్తని హత్య చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో తన ఇద్దరు ఆడపిల్లలు భవిష్యత్తు అంధకారంలోకి వెళ్లిందన్నారు. హత్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున న్యాయ పోరాటం చేస్తామని ఆ కుటుంబ సభ్యులకు నల్లపరెడ్డి హామీ ఇచ్చారు. ఆయన వెంట బుచ్చి మండల పార్టీ అధ్యక్షుడు చెర్లో సతీష్ రెడ్డి, బుచ్చి నగర పార్టీ అధ్యక్షులు షేక్ షాహుల్, వైసీపీ సీనియర్ నాయకులు కోడూరు మధుసూదన్ రెడ్డి, నాయకుడు అల్లా భక్షులు భరత్, పఠాన్ రసూల్ మరియు స్థానిక వైసీపీ నాయకులు ఉన్నారు.
సార్ నమస్తే సార్. మా ఇంటికి మేము పడుకొని ఉన్నాం సార్. రాత్రి ఇద్దరు వచ్చి మా ఇంటికాడ కడప కాడ నిలబడుకొని ఉన్నారు. కుక్కలు గవ్వు అని అరిసరికి మేము లేచేసినాం భయపడి. పిల్లల మీద వెళ్తున్నారు వాళ్ళే సార్, వాళ్ళు మనుషులే సార్.
వాళ్ళు సైదులు వాళ్ళు
ఇంకా ఉండేవాళ్ళు తిరుగుతున్నారు సార్. మాకు ఎవరికి లేకుండా చేయాలంట, మా ఊర్లో వాళ్ళే ఉండాలంట సార్.
అసలు వాళ్ళు అసలు ఉండకూడదు సార్ మా ఊళ్ళో.
ఎక్కడంటే ఎక్కడ తగులు, ఎప్పుడంటే ఎవరు ఇండ్లు అని చూడటలేదు సార్.
లేకుంటే మేమే వెళ్ళిపోయి అక్కడే.
ఉండేవాళ్ళు లేని వాళ్ళు అని కూడా చూడలే. ఈదుల్లో ఎక్కడన్నా తాగేది, ఇక్కడ బంగాకు తాగేది, ఎక్కడంటే అక్కడ పగలు కొట్టేసేది తలకాయలు. స్టేషన్కి పోతే సీఏ గారు కూడా అసలు మాకు సమాధానం ఇవ్వలేదు సార్.
లేదు సార్, 3 సార్లు పోయినాం సార్ సీఏ దగ్గరికి.
మేము ప్రతి దగ్గర పోయి అడుగుతూనే ఉన్నాము, మాకు న్యాయం చేయండి సార్, మా ప్రాణాలకు హామీ ఉంది సార్ అని. ఎవరూ మాకు పట్టించుకోలేదు. నిన్న వచ్చి సీఏ గారికి మేము చెప్పాం కదా సార్, ఏ రోజైనా మా బాధ అర్థం చేసుకున్నారా అని కూడా అడిగాం సార్. మేము గమ్ముగా అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు లోపల ఉండేవాళ్ళు కాక మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి తిరుగుతున్నారు సార్.
బయట ఉండేవాళ్ళు
రాత్రి 2 గంటల నుంచి 1:40 మా ఇంటి ముందర ఉన్నారు వాళ్ళు.
రోజాలు
ఎవరు ఏంది అనేది అర్థం కాకుండా తిరుగుతున్నారు సార్. మేము ఇళ్లలో ఉండాలంటే కూడా భయం వేస్తుంది ఇప్పుడు.
ఆడపిల్లకాయలు ఉన్నారు సార్, చదువుకొని పోతున్నారు సార్.
చదువుకునే దానికి పోయేదానికి లేదు సార్ మా ఊళ్ళో.
వచ్చేదానికి మాకు టెన్షన్ సార్.
అందరు
ఆయన
एक जने बाबू, एक जने
కాలువ ఉంది కదా సార్, ఆ కాలువ కాడ నిలబడుకునేస్తారు ముగ్గురు మూడు పక్కల.
అక్కడ కాలువ కాడ అక్కడ అవతల మళ్ళా అక్కడ దిమ్మలు కట్టున్నారు అక్కడ.
ఏ పక్క పరుగులు తోలుకొని ప్రాణాలు తీసుకుని వచ్చేదానికి కూడా లేదు సార్. మేము వెళ్తారో అని అడుగుతారు. మేము ఎంతసేపు భయపడి భయపడి ఇళ్లలో ఉండాలా? అసలు మేము ఎక్కడ ఉండాలా? మా పిల్లకాయలు కూలి చేసుకుని వస్తే మేము తినాలా? మేము ఎట్లా చేయాలా? పిల్లకాయలకి ఏం అర్థం లేకుండా చేసేసారు సార్ వాళ్ళు.
ఈ పాపకి భయం ఉంది సార్, ఈమె ఎప్పుడు కోమాలో వెళ్ళిపోతుంది. నిన్న డాక్టర్ కాడ పోయి నిన్న 3 రోజులు పెట్టుకుని ఉన్నారు సార్. రాత్రి खाना नहीं खिलाए तो खाना नहीं, रोती है, रोना रोना रोना।
खाते नहीं, खाना क्या तो खाना खाना क्या क्या खाना ये बात
तो डॉक्टर क्या बोले, अब ये अच्छा ये हार्ट अच्छा ये होगा कोई कोई लगता है। रोना को तू रोना
సైకిల్ షాప్ పెట్టుకుని ఉన్నారు సార్ ఒక ఆయన. ఆయన పోలీస్ స్టేషన్ లో అంటున్నాడు మొన్న. అసలు ఊరికి ఊరికి తెగులు ఎందుకు సార్ ఇక్కడ? ఎవరికో ఒకరికి పొడిచేసి ప్రాణాలు తీసి అప్పుడు పోలీస్ స్టేషన్ పోదాం అని స్టేషన్ లోనే చెప్తున్నాడు సార్ వాడు. వాడు ఇప్పుడు పరారులో తిరిగి మళ్ళీ మనుషులు పంపిస్తున్నాడు సార్ వాడు.
ఆ పార్టీ వచ్చిన తర్వాత వాడు అనుకూలం అయిపోయారు, మేము దూరం అయిపోయాం. వాళ్ళు మమ్మల్ని ఆ దాంట్లో కూడా మమ్మల్ని ఆడిపించారు. మా పిల్లలు కూడా పోయారు స్టేషన్కి, అయినా కూడా మమ్మల్ని మళ్ళీ వచ్చినప్పటి నుంచి నాపై 3 కేసులు పెట్టించారు నాకు.
ఎన్నంలో మేము లేకుంటే కూడా
తంటాలు వస్తుండ్రో ఎట్లా జరుపుకొని పోతా ఉన్నాము. ఇంత పెద్ద హత్య చేసే అంత అవకాశం ఏమొచ్చింది? మళ్ళీ రాత్రి కూడా వచ్చింది. ముందు వాళ్ళు నైజాంలో హత్య చేసి మా ఊరికి వచ్చారు. ఈ సపోర్ట్ ఎవరు ఇచ్చారు? దాదా ఇచ్చాడు. రచ్చబండగాడ దాదా దోశలు అమ్ముతున్నాడు దాదా, ఆ దాదా ఇచ్చాడు ఈ సపోర్ట్. ఎంత వాడి సపోర్ట్ లేకుంటే ఏం కాదు. మళ్ళీ ఇక్కడ దండలు ఇచ్చడానికి వస్తాడు ఒకడు రమ్తుల్లాని. వాడేం చేశాడు? మా అల్లుడు తల పగలు కొట్టేసాడు, చిక్కమని పిల్లడు తలే పగలు కొట్టేశాడు. ఆ రోజు స్టేషన్ కాడ ఏం కూసాడు వాడు? ఇట్లా చిన్నగా చిన్న చిటికి దెబ్బలు ఎందుకు కొట్టుకోవాలా, ఒక్కరిని ఇద్దరిని కానీ పొడిచేస్తే తిరిగితే 4 రోజులు స్టేషన్లో తిరిగి 4 రూపాయలు కట్టి వచ్చేస్తాం అన్నాడు వాడు. అదే పని ఈ రోజు చేశాడు. దీనికి తీర్మానం ఎవరు చేయాలా? మేమే చేసుకోవాలా, మీరు చేస్తారా? అంతే కదా. ఇంకా నెట్టు చేయాలా మేము? మనం బతికేది ఎట్లా?
మాకందరికీ కేసుల్లో ఇరికిచ్చున్నాడు సార్ వాడు.
మన బిడ్డ పాపలు ఇక్కడ ఉండేది ఎట్లా? మేము మా పిల్లగాళ్ళు ఎట్లయినా పోయి తిరిగేవాళ్ళు.
మేమందరం కేసుల్లో ఉన్నట్టు చేసి ఉన్నాడు.
నా మనోడిని కూడా చంపేయాలని ఉన్నారు వాళ్ళు. ఎవరు అల్లబడి పడుకుని నా మనోడిని కూడా వేసేయాలని ఉన్నారు వాళ్ళు. ఎట్లా దట్టు మేము మనసు దగ్గరడి ఆయన మాకు ఒక దేవత ఈ ఊరికి. మనం ఎప్పటి నుంచి కూడా ఆయనకి మర్చిపోము. ఏ మాట అయినా కానీ ఆయనకి వినిపించుకుంటాం మేము. ఆయన చెప్తాం. ఎలక్షన్లప్పుడు ఏదో సాధవులు ఉండరని ఓట్లు ఎన్ని ఎలక్షన్లు అయినాయని అందరు వస్తారు. అందరు మనం ఎందుకు పోగొట్టుకోలేకున్నాం? మన లేబర్ లేకుంటే మనం మీరు అధికారులు ఏం చేయగలుగుతారు? మన లేబర్లు లక్షణం ఉంటేనే కదా మీరు అధికారులు ఏ పని అయినా చేసేది. మన అందరు లక్షణం ఉంటేనే మీరు ఏ పని అయినా చేయగలుగుతారు. మనం లేకుంటే మీరేం చేయగలుగుతారు?